Hello hi friends, welcome to our channel Deva Properties. ఇప్పుడు మనము వెస్ట్ ఫేసింగ్ 140 గజాల బ్రాండ్ న్యూ హౌస్ సేల్కి తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకున్నట్లయితే మనకు Apple Avenue Colony, Injapur, Hayath Nagar Mandal, Ranga Reddy District వస్తుంది. ఇది మనకు మెయిన్ గేట్ ఎంట్రన్స్. ఇక్కడ మనకు car parking, bike parking provide చేశారు. ఇది పైకి వెళ్ళడానికి స్టెప్స్, ఓకేనా. ఇది బ్రాండ్ న్యూ 2 BHK house. ఇది ఆర్చ్, మెయిన్ డోర్ ఎంట్రన్స్. ఇది కంప్లీట్గా ఇది న్యూ హౌస్ అనమాట, brand new house, Apple Avenue కాలనీలో వస్తుంది, ఇంజాపూర్. ఇది మనకు నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. ఫ్రంట్లో 30 ఫీట్ బ్లాక్ టాప్ రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ఇది హాల్ అనమాట. అలాగే ఫాల్ సీలింగ్ అన్నీ ప్రొవైడ్ చేశారు. ఒకటి మాస్టర్ బెడ్రూము, ఒకటి చిల్డ్రన్ బెడ్రూము, పూజ రూము, అలాగే open kitchen, attached washroom. Master బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. చిల్డ్రన్ బెడ్రూమ్కి ఏమో కామన్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఇది డైనింగ్ హాల్ ఏరియా. అలాగే ఓపెన్ కిచెన్ ఉంటుంది. ఇది చిన్నది పూజ రూము. బోర్ వాటర్ అవైలబుల్గా ఉన్నాయి. అలాగే డ్రింకింగ్ వాటర్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఆల్రెడీ అన్ని కలెక్షన్లు తీసే ఉందన్నమాట. ట్యాప్లు అన్ని ఫిట్టింగ్ అయిపోయినాయి. ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేశారు, ఓకేనా. కంప్లీట్గా గ్రానైట్ అయితే యూజ్ చేశారు కింద ఫ్లోరింగు. ఇవి సెల్ఫ్లు. ఇది మాస్టర్ బెడ్రూము. అలాగే దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది మనకు 30 ఫీట్ రోడ్కి ఉంది హౌస్ అయితే. సాగర్ హైవే నుంచి మనకు 1 కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. ఇంజాపూర్ విలేజ్లో వస్తుంది ఇది. Bore water, drinking water, water sump అన్నీ ప్రొవైడ్ చేశారు. కామన్ వాష్రూమ్ కూడా బయట ప్రొవైడ్ చేశారు ఒకటి. ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఇది brand new house, west facing house, 140 గజాలు. దీని ప్రైస్ చూసుకుంటే టోటల్గా హౌస్ ప్రైస్ వచ్చేసి 70 లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనకు కింద 2 BHK portion ఇచ్చారు. పైన టెర్రస్ పైకి వెళ్తే టెర్రస్ పైన కూడా ఒక సింగిల్ రూమ్ ప్రొవైడ్ చేశారు. ఎవరికైనా బ్యాచిలర్స్ కానీ ఒక చిన్న ఫ్యామిలీకి ఇచ్చుకోవచ్చు. ఇందులో మనకు చిన్న వంట చేసుకోవడానికి ఒక చిన్న సెటప్, అలాగే అటాచ్డ్ వాష్రూము, ఒక సింగిల్ రూము ప్రొవైడ్ చేశారు. Ground floor plus pent house లాగా. ఇది చుట్టూ లొకాలిటీ. పైన కూడా ఒకటి రెంట్కి ఇచ్చుకోవచ్చు మనము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి కాంటాక్ట్ చేయండి. ప్రైస్ వచ్చేసి 70 లక్షలు. పైన మాత్రం బ్లూ షీట్స్ రేకులతోనే పెంట్ హౌస్ అయితే వేయడం జరిగింది. ఓకేనా. Thank you, thank you for watching this video, friends.